Hello everyone, ఈరోజు మన స్టోరీ ఒక అందమైన కింగ్డమ్ గురించి. అప్పుడు బ్యూటిఫుల్ రాజ్యం ఒకటి ఉండేది. ఆ రాజ్యానికి రాజు కూడా ఉండేవాడు. తన పేరే విజయరాజు. విజయరాజు ఒక మంచి తెలివైన కింగ్. అతన్ని అందరూ చాలా ఇష్టపడేవారు కూడా. ప్రతిరోజు అతను తన రాయల్ కోర్టులోకి వెళ్ళి తన మినిస్టర్స్ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ రిడిల్స్ అడిగి వారిని టెస్ట్ చేసేవారు. అలా ఆయన తన మినిస్టర్ క్లెవర్నెస్ని చూసేవాడు. కానీ ఓ సాయంత్రం సభలోకి ఒక వింత మనిషి ప్రవేశించాడు. రాజా, ఈరోజు నేను మీ అందరి ఇంటెలిజెన్స్ని టెస్ట్ చేస్తాను అని ధైర్యంగా చెప్పాడు. అంతేకాకుండా ఇక ముందు నేను ప్రతిరోజు మీ కోర్టుకి వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ రిడిల్స్ అడుగుతాను, ఎవరు తెలివిగా రిప్లై చేస్తారో చూద్దామని చెప్తాడు. అక్కడ ఉన్న మినిస్టర్స్, రాయల్ గార్డ్స్, సభలో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. తర్వాత వచ్చిన విజిటర్ రిడిల్స్ అడగడం స్టార్ట్ చేస్తారు. నంబర్ 1, ప్రపంచంలో ఏది చాలా వేగంగా పరిగెత్తుతుంది అంటే what runs the fastest in the world అని అడుగుతాడు. ఓ మినిస్టర్ సమాధానం ఇస్తారు, మేబీ అ ఫాస్ట్ హార్స్ అంటే ఓ వేగవంతమైన గుర్రం. విజిటర్ చెప్తాడు, నో it's wrong అని. వెంటనే మరో మినిస్టర్ చెప్తారు, అయితే గాలి అంటే the wind. Visitor చెప్తాడు, ఓహో మళ్ళీ రాంగ్ అని. అందరూ చాలా కోపంగా విజిటర్ని చూస్తారు. వెంటనే విజిటర్, అయితే ఇది చెప్పండి చూద్దాం, ప్రపంచంలో అత్యంత బరువైంది ఏంటి అని. వెంటనే ఒక మినిస్టర్ చెప్తారు, పర్వతాలు. You mean mountains? No, it's wrong అని చెప్తాడు విజిటర్. వెంటనే మరొక రిడిల్ అడుగుతారు విజిటర్, ప్రపంచంలో అత్యంత తేలికైంది ఏంటి అని. వెంటనే ఓ మినిస్టర్ రిప్లై చేస్తారు, it's a bird అంటే పక్షి అని. విజిటర్ వెంటనే మళ్ళీ తప్పు అని చెప్తాడు. రాజు కూడా ఆశ్చర్యపోతాడు, ఎందుకు ఎవరు సరిగా చెప్పలేకపోతున్నారు అని. అప్పుడే ఓ చిన్నారి సుహాస్ అనే అబ్బాయి సభలోకి వస్తాడు. అతను చిన్న వయసు అయిన సుహాస్ కళ్ళలో క్యూరియాసిటీ మరియు స్మార్ట్నెస్ తెలిసిపోతుంది. వెంటనే విజిటర్ అంటాడు, ఆహా చూద్దాం ఈ చిన్నోడైనా సమాధానం చెప్తాడేమో అని.
వెంటనే సుహాస్ నవ్వుతూ చెప్తాడు, ఈ రిడిల్స్ అంత కష్టమా? నాకు చాలా ఈజీగా అనిపిస్తున్నాయి అని. వెంటనే విజిటర్, అయితే నువ్వు సమాధానం చెప్పు చూద్దాం అంటాడు. వెంటనే సుహాస్, ప్రపంచంలో వేగంగా పరిగెత్తేది సమయం మీన్స్ టైం, అండ్ ప్రపంచంలో బరువైంది సత్యం మీన్స్ ట్రూత్, అండ్ ప్రపంచంలో తేలికైంది విశ్వాసం మీన్స్ ట్రస్ట్ అని సమాధానం చెప్తాడు. కోర్టులో ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు, అలాంటి స్మార్ట్ ఆన్సర్స్ ఇంతవరకు ఎవరూ చెప్పలేదు అని. వెంటనే రాజు అడుగుతాడు సుహాస్ని, నీకు ఇలాంటి సమాధానాలు ఎలా తెలుసు అని. వెంటనే సుహాస్ చెప్తాడు, నేను చదివిన పుస్తకాలు, విన్న కథలు, మన చుట్టూ కనిపించే చిన్న చిన్న విషయాల నుంచే నేర్చుకున్నాను అని చెప్తాడు. అలాగే నాలెడ్జ్ అనేది వయస్సుతో రాదు, మనం చూసి ఆలోచించి నేర్చుకుంటే వస్తుంది అని చెప్తాడు. వెంటనే కోర్టులో ఉన్న మినిస్టర్స్, కోర్ట్ ఎల్డర్స్ అందరూ చప్పట్లు కొడతారు. అండ్ విజిటర్ కూడా తల వంచి నిజంగానే ఇది చాలా గొప్ప తెలివి అని అంగీకరించాడు. ఆ రోజు నుంచి చిన్న సుహాస్ కోర్ట్ జీనియస్గా ఫేమస్ అయ్యాడు. ఇది ఈరోజు మన స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చితే like, share and subscribe to my channel. Bye.